నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు.
బాబా, పేరును బట్టే మనకి వైబ్రేషన్ ఉంటుందని మీరు ఎప్పుడో చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఎవరికైనా ఏ లెటర్తో పేరు స్టార్ట్ అయితే వాళ్ళకి ఎలాంటి వైబ్రేషన్ ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది?
ఏ లెటర్తో?
ఏ
ఏ అనే లెటర్ తోట?
ఏ లెటర్
నేను అనుకున్నాను ఏ లెటర్తో అని అనుకున్నాను.
కాదు, ఏ ఫస్ట్ లెటర్తో,
మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. ఏ లెటర్తో పేరు పెట్టుకోవాలా అని కాదు, ఏ అనే అక్షరంతో కదా.
ఏ అనే అక్షరంతో.
అయితే మొదటి నుంచి నేను చెప్తే ఏంటంటే, పేరే పెన్నిది, పేరే బలం. ఈ ప్రపంచానికి నిన్ను పరిచయం చేసుకునేది పేరే. ఎందుకంటే సేమ్ డేట్లో బోల్డ్ మంది పుడతారు.
అవును,
లవ కుశలు వాళ్ళు సేమ్ కవల పిల్లలుగా, కానీ లవ వేరు కుశ వేరు.
సేమ్ కవల పిల్ల, పేరు వేరు.
అలానే అంకిత్ బత్రా, విశాల్ బత్రా అని ఉన్నారు. ఆ మధ్య ఒకసారి వీడియో చేశాము. వాళ్ళిద్దరిది ఒకే డేట్ ఆఫ్ బర్త్, కానీ హస్త సాముద్రికం వేరు, చేతులు వేరు కదా, పేర్లు వేరు. అంకిత్ బత్రా, విశాల్ బత్రా. దాంట్లో ఇద్దరులో ఒకరు చనిపోయారు కదా సైనికుల్లో, వాళ్ళ సినిమా వచ్చింది కదా. అలానే పేరు అనేది ప్రపంచంలో the sweetest music in the world నీ పేరే. ఎవరి పేరు వాళ్ళు గొప్ప, కాకి పిల్ల కాకి ముద్దు. నీ పేరు నీకు చాలా ఇష్టం, అవునా కదా? ఇప్పుడు నీ పేరు నీకు ఇష్టమే కదా.
ఇష్టం,
ఇట్లా అనగానే రమ అంటే ఇలా ఉంటుంది అనకు అలా ఇమేజ్ అయిపోతుంది.
అవును,
బాబా పనం ఇలా ఉంటాడు
ఐడెంటిటీ
పేరు. సో ఎక్కడైనా మన ఐడెంటిఫికేషన్ చెప్పాలంటే పేరు.
పేరు.
పేరే పెన్నిది, పేరే విజయం, పేరే అపజయం, పేరే మరణం. అంటే మీరు నమ్ముతారా? ఫస్ట్ రెండు బాగా చెప్పాను. పేరే బలమన్నా, పేరే విజయం అన్నా, పేరే పెన్నిదన్నా, పేరే అఖండ విజయం అన్నా. ఇంకోటి ఏం చెప్పాను మళ్ళీ నెగిటివ్గా? పేరే అపజయం, పేరే మరణం. పేరులో నెగిటివ్ నంబర్లు ఉంటే ఆ పేరు వల్ల నెగిటివ్ వల్ల మరణిస్తారన్న విషయం మీకు తెలుసా? తెలియదు కదా. సో రాబోయే ఎపిసోడ్లో వీటి గురించి బాగా చెప్తాను మీకు.
తప్పకుండా.
సో ఇప్పుడు సూపర్ కోర్ రమాదేవి గారు ఏమన్నారంటే, ఏ అనే అక్షరంతో ఏ పేరైనా
అక్షరముతో
షాలైంది అంటారు మా తెలంగాణ. షాలైంది అనుకోండి అంటే మొదలైంది అనుకోండి, పేరు మొదలైంది అనుకోండి, షాలైందా అని అంటారు చూడు. మా ఇంట్లో ఏమన్నా సినిమా షాలైందా అంటారు, తెలంగాణ భాష ఇది. ఆంధ్ర అమ్మాయి షాలైందంటే అర్థం కాలేదు కదా, మీకు అర్థమైందా కామెంట్ చేయండి.
ఆంధ్ర అర్థం కాలేదు.
షాలైందా అంటే మొదలైందా,
మొదలైందా? నేర్చుకుంటున్నా ఇప్పుడు తెలంగాణ కొంచెం.
అందుకోసమే ఏ పేరైనా దీంతో షాలైతే మొదలైతే ఏంటి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమైపోతుంది.
ఓకే.
ఏ అనేది ఎట్లుంటుందంటే మామూలుగా ఉండదు. ఇది ఒక ఎవరెస్ట్ శిఖరం లాగా ఉంది, మంచిగా ఇలా క్లోజ్ ఉంది కదా. సో ఏ అనే అక్షరంతో ఎవరి పేరైనా పెట్టుకుంటే ప్రపంచవ్యాప్తంగా, మళ్ళీ కామెంట్ రాకండి ఎక్కడెక్కడ నాకు కాలేదని అనకండి, ఫస్ట్ వినండి చక్కగా. నన్ను ఏ పేరే, నా పేరు ఆంజనేయులు, నా పేరు అంజి, నా పేరు అరవింద్, అరుణ్, అనిరుద్ధు, ఇట్లా అంటారు కదా. వీళ్ళంతా ఏ అనేది పేరుతో ఎవరైతే పెట్టుకున్న పేరుందో వాళ్ళు వాళ్ళ జాతకం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కాదు, ఈ పేరు బట్టి వాళ్ళు సూర్య జాతకులు అంటారు. సూర్యుడు ఏం చేస్తాడు? ప్రపంచాన్ని వెలిగిస్తాడు, అవునా కదా. అందుకోసం ఏ అనే పేరు మీద ఉన్న అమెజాన్ ఎట్లా హిట్ అయిందా లేదా? అమెజాన్ నది కాదు, కంపెనీ. ఆన్లైన్లో అన్నీ అమ్మబడతాయి, అన్నీ కొనబడతాయి కదా అమెజాన్లో, A to Z కదా. అమెజాన్ ఎంత హిట్ అయింది? అపర కుబేరం చేసింది, అపర కుబేరం చేసింది జెఫ్ బేజస్ని, జెఫ్ బేజస్. ఓకే, అదేవిధంగా Steve Jobs Apple company తీసుకొచ్చాడు.
Apple company.
ఇక ఇంతకన్నా గొప్ప ఎగ్జాంపుల్ ఏమైనా ఉందా? మామూలుగా ఉండదు. అమ్మా అబ్బాయి కాదు ఇక. ఇంతకుముందు నేను మీ అకౌంట్లో డబ్బులు పడాలంటే ఆయన గురువుగారు మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుంది కానీ నేను ఎక్కడ రాసుకుంటాను అడిగా. ఇప్పుడు ఏ లెటర్ మీద వాడికి ట్రోల్ చేయి, ట్రోల్ చేయి.
ట్రోల్ చేసి కొద్దీ బాబా కూపొస్తుంది.
అందుకోసం ఏ అనే లెటర్ మీద ఎవరైతే పేరు పెట్టుకుంటారో బాగా హిట్ అయిపోతారు, మామూలుగా ఉండదు.
ఓకే.
ఆ మధ్య పేరు ఈ ఏ అనే పేరు మీద పాట రాలేదా? అనిత ఓ అనిత ఓ అనిత అందమైన వనిత, వనిత అనిత. సో ఏ అనే లెటర్ అనేది వనితనో అనితనో, వి లెటరు ఏ లెటరు పవర్ఫుల్లే. ఏ లెటర్ అనిత అని పెట్టా, అది వనిత కావచ్చు. అనితనో వనితనో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. కానీ నాగరాజు అనే ఆ పాటకు ఆయన హిట్ అయిపోయాడు. ఇప్పుడు ఆ పాట వల్లనే ఆయన మళ్ళా అన్ని టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేసి టాప్ లెవెల్ తీసుకెళ్తున్నారు. సో అందుకోసం ఏ అనే పేరు మీద కంపెనీ పేరు పెట్టుకుందా, ఏ అనే పేరు మీద మీ పిల్లల పేర్లు పెట్టినా చాలా అద్భుతాలు జరుగుతాయి. కానీ
కానీ <laughs> కానీ ఏంటి మళ్ళీ సూపర్ ఉంటుంది అన్నారుగా.
అడగట్లేదేంటి కానీ అని మరి. కానీ ట్విస్ట్ మరి అంతే. ట్విస్ట్ ఏంటిదంటే 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖులో పుట్టిన వాళ్ళు పెట్టుకోవద్దు.
ఓ ఓకే, ట్విస్ట్ బాగుంది, అందరికీ కలిసి రాదు అయితే.
ట్విస్ట్ బాగుందా? ఇక వాళ్ళందరూ కూడా అమ్మా గొర్రె చచ్చింది.
సూపర్ అనుకునే లోపు ట్విస్ట్ ఇచ్చారు.
అందుకే వీళ్ళు జాగ్రత్త. అందుకని మీ బాబు మీరేం చేస్తారంటే మా పంతులు గారు చెప్పారండి అని అంటారు. అయ్యా ఈరోజు నేను చెప్పేది నగ్న సత్యాలు, నిప్పు లాంటి నిజాలు. మీరు చెప్పింది వినలేరా? మీరు కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళకి ఇచ్చినా ఐసు ముక్కల్లాగా కరిగిపోతాయి, గాలిలో ఊపేస్తారు. ఎందుకంటే వాళ్ళ పేర్లు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేర్లు పెడితే, ఫస్ట్ వీడియో కాబట్టి మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. 8వ తారీఖు, 10వ తారీఖు, 26వ తారీఖులలో పుట్టిన వాళ్ళకి ఏ లెటర్ మీద పెట్టద్దు అని చెప్పాను కదా. 17వ తారీఖు పుట్టినారు ఎవరు? నరేంద్ర మోడీ సారి గారు, ప్రధానమంత్రి గారు. 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు, పిఎం అయినారు, 3 సార్లు సీఎం అయినారు. ఆయన పేరు ఎన్ అనే లెటర్ మీద వచ్చింది, చూసినారా? ఏ లెటర్ మీద ఉందా?
లేదు,
మరి ఆయన సక్సెస్ అయిందా లేదా?
అయ్యారు.
అంటే ఎన్ అనేది 5 నంబరు, ఈ 17 అంటే 8 నంబరు. వీటికి ఫ్రెండ్లీ నంబర్స్ ఇవి. అలానే మీరు ఎంతమందిని తీసుకుని వెళ్తుంటారో మన పేరు ఫ్రెండ్లీ నంబర్లో ఉండాలి, నెగిటివ్ నంబర్లో ఉండకూడదు, శత్రు నంబర్లో ఉండకూడదు. అర్థమైందా? అంతేందుకు 28వ తారీఖులో పుట్టిన ఎలాన్ మస్క్ ఉన్నాడు. అందుకోసమే 28 అంటే ఏ లెటర్లో పెట్టుకోవాలి, కానీ ఆయన ఏ లెటర్లో పెట్టుకోలే, ఈ లెటర్లో పెట్టుకున్నాడు. ఈ అంటే ఎనర్జీ అని, ఈ అంటే ఏమొచ్చింది? 5. అంటే ఏ లెటర్ అయినా పెట్టుకోవాలి. ఇంకా 1, 10, 19, 28వ తారీఖులో పుట్టిన వాళ్ళు ఈ ఏ లెటర్తో పెట్టుకోవచ్చు, లేదా వీటి యొక్క మిత్రుని యొక్క లెటర్స్ ఏమున్నాయో దాంట్లో పెట్టుకోవచ్చు. శత్రుని యొక్క అక్షరంలో పెట్టుకుంటే ఇంక అంతే, దబిడి దబిడే, అంతేనా? ఇట్లాంటి ఎగ్జాంపుల్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు కొంచెం అవేర్నెస్లో కావాలని. మీరు ఆస్తులు సంపాదించుకున్నా సరే మీ అబ్బాయి పేరు మీ అమ్మాయి పేరు 10వ తరగతి లోపు మీరు మార్చుకోకపోతే అంతే. నేను భయపెడుతున్నాను అనుకోకో, లేకపోతే ఆ పేరే మిమ్మల్ని భయపెడుతుంది. ఎందుకంటే మీ బాబు నీ మాట వినడు, మీ పాప మీ మాట వినడు, అంతెందుకు నీ భార్య నీ అసలు అది నగ్న సత్యం కదా గురూజీ. ఇంతవరకు ప్రపంచంలో భర్త మాట విన్న భార్య ఉందా? ఎందుకు లేదు? సీతామాత లేదా? ఉంటారు. మీ పేరులో పవర్ ఉంటే మీ మాట మీ భార్య ఉంటుంది.
మీ భార్య పేరులో పవర్ ఉంటే భార్య మాట భర్త వింటాడు. ఏ పవరో తెలుసుకో. ఓకేనా? అర్థమైందా? Thank you.
Okay బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ 1 year తర్వాత వస్తుంది.
1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసెస్ కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదేమో డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
okay, yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది. వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.